హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లో ఐదే ఐదు నిమిషాల్లో కార్న్ఫ్లెక్స్తో ఈ మిక్చర్ అనేది తయారు చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. అందులోని డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఆయిల్ అంతా కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అంతా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి కార్న్ఫ్లెక్స్ వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. ఇవి వేసిన టెన్ సెకండ్స్లో ఫ్రై అయిపోతే టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో ఇవి ఆయిల్ నుండి సపరేట్ చేసేయాలి. ఇలా సపరేట్ చేసినవి మనము ఒక బౌల్లోకి వీటిని టర్న్ చేసుకోవాలి. మళ్ళీ అలానే రెండోసారి కూడా నేను ఇవి కార్న్ఫ్లెక్స్ మళ్ళీ కొంచెం కొంచెంగా టూ టైమ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒకేసారి వేసుకోవడం వల్ల ఇవి ఆయిల్ వేయగానే దీని క్వాంటిటీ అనేవి డబుల్ సైజ్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు అటుకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో ఆయిల్ నుండి సపరేట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఆయిల్ హీట్ ఎక్కాక మనము లో ఫ్లేమ్లో పెట్టుకునే చేయాలండి. టూ కప్స్ నేను కార్న్ఫ్లెక్స్కి వన్ కప్ అటుకుల్ని యాడ్ చేసుకున్నాను. అలాగా మనము ఇవన్నీ కూడా ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని ఇవి కూడా మనము బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు ఫ్రై అయిపోయాక ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం శనగ పలుకులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి ఆయిల్లో. ఇవి పలుకులు అనేవి కొంచెం బ్రేక్ అయ్యాయంటే సరిపోతాయండి, ఎక్కువసేపు ఉంచారంటే మాడిపోతాయి. పలుకులు కొంచెం బ్రేక్ అయినప్పుడు ఆయిల్ నుండి ఇవి కూడా సపరేట్ చేసి ఇవి కూడా బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నామండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ కాడ ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవి కూడా ఒక టెన్ సెకండ్స్లోని ఆయిల్ నుండి సపరేట్ చేసేయాలండి. ఇలా సపరేట్ చేశాక ఇవి కూడా మనము బౌల్లోని టర్న్ చేసుకోవాలి. అలానే అదే ఆయిల్లోని మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా మనము పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఆయిల్లో నుండి ఇవి కూడా తీసి ఇవన్నీ కూడా ఒకే బౌల్లో మనము టర్న్ చేసుకోవాలి, సపరేట్గా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనికి కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటున్నామండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసకుండా జస్ట్ చిట్టుపట్లు ఇవ్వగానే మనం ఇవి తీసేయాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము వేసుకున్న బౌల్లోని మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఏం మాడిపోకుండా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో ఇది మీరు ఫ్రై చేశారంటే క్రిస్పీగా టేస్టీగా కుదురుతుంది. ఇందులోనికి మనము సాల్ట్ ఒక టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మీకు ఆ చాట్ మసాలా ఉన్నట్టయితే అది కూడా యాడ్ చేసుకోండి. నాకు ఆడ లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తాను. ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. మీకు ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ కొంచెం మీరు యాడ్ చేసుకోండి. అంతేనండి, ఈజీగా పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటికీ ఐదు ఐదు నిమిషాలు స్నాక్స్ పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇవి చాలా క్రిస్పీగా బ్రేక్ అవుతున్నాయి కదా.
ఈజీగా మీరు ఇంట్లోని స్నాక్స్కి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎక్కువ కష్టపడకుండా ఐదు ఐదు నిమిషాలు స్నాక్స్ని ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.